అస్సలాము అలైకుం, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దోసకాయను ములక్కాడ వేసి కర్రీ చేయబోతున్నానండి. ఈ దోసకాయ ముక్కలు కోసుకున్నాను. ఒక దోసకాయ తీసుకున్నానండి. 2 పెద్ద ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు అండ్ ములక్కాయలు కొద్దిగా తీసుకున్నాను. మొత్తం కడిగేసి ముక్కల్లాగా చేసుకున్నాను. ఇప్పుడు చూశారు కదా, కడాయి పెట్టుకున్నాను. ఇది హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మేము కోసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ మధ్యాహ్నం అసలు సరిగ్గా వీడియో మా ఆడపడుచు అదే చిల్లా చేశారు కదండి, అక్కడ వెళ్ళాము. నెక్కల్లు ఊరు. అక్కడికి వెళ్ళేసా. అప్పుడు నుంచి కొద్దిగా షూట్ చేయలేదు, నేను వీడియో తీయడం కుదరలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ అయిపోయింది ఫంక్షను. మా ఆడపడుచు వాళ్ళేమో ఉండండి ఉండండి అంటున్నారు, ఎప్పుడు రారు కదా, రేపు వెళ్దు కానీ నైట్ ఇక్కడే ఉండండి అని అన్నారు. ఇంకా మేము కొత్త కొత్త ఇండ్ల దగ్గర అసలు చూసారు కదండి, దోసకాయ ముక్కలు వేసేసాను. మొత్తం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసాను కదా, దాంట్లోనే ఇలా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అవి కొత్త ఇల్లుల్లో అసలు నిద్ర పట్టదండి, నిద్ర పట్టదు కదా. అసలు మేము ఎక్కడికి వెళ్ళినా మేము స్టే చేయము, వెళ్ళము ఎక్కువగా. వాళ్ళేమో ఉండు ఉండండి రేపు వెళ్దు కానీ అన్నారు. వాళ్ళ కోపం వచ్చింది. మా ఆయనకు చెప్తే లేదు లేదు నాకు పని ఉంటే మళ్ళీ వెళ్ళాలి, లేదులే అని చెప్పారు. ఎందుకుంటారులే అది ఇది అది ఇది అన్నారు. నీ పెళ్ళాం కూడా అంతే ఉండదు, నువ్వు కూడా ఉండవు అని అన్నారు. ఏమైనా అనుకొని ఇంకా మేము ఫంక్షన్ అయిన తర్వాత వచ్చేసామండి. ఈ ములక్కాయలు కూడా వేసేసాము. అది కాక వాళ్ళది వెస్ట్రన్ బాత్రూమ్ అండి. అసలు వెస్ట్రన్ బాత్రూంలో అసలు నాకు అలవాటు లేదు. ఇంకా ఈ పిల్లలు కూడా మేము అదే బట్టలు కూడా తీసుకెళ్ళలేదు. ఆ ఫంక్షన్కి వేసుకున్నవి తీసుకెళ్ళాను. బట్టలు కూడా అది కాక మా చిన్న పాప పాలు కావాలని ఏడిసిద్ది. ఇంకా అక్కడ ఉండి పాలు వేడి చేసుకొని పిల్లలకు పట్టి ఇంకా ఏంటో ఇబ్బందే కదండి ఎక్కడికి వెళ్ళిన పిల్లలతోటి. ఇంకా వాళ్ళు ఏమైనా అనుకొని అని ఇంకా వచ్చేసాం మేము. మా ఇంటికి వచ్చిన తర్వాత అసలు అక్కడి నుంచే నాకు బాత్రూమ్ <laughs> వస్తుంది. ఇంకా నా వెస్ట్రన్ బాత్రూమ్ కదా, అమ్మో అసలు వెళ్ళలేదు. ఎలాగైనా ఆపుకొని ఎప్పుడెప్పుడు వస్తామా అని ఇక్కడికి వచ్చి బాత్రూంలోకి వెళ్ళానండి. రిలీఫ్ అయ్యాను నేనైతే. వెస్ట్రన్ బాత్రూమ్ అసలు మాకు అలవాటు లేదు. ఇంకా మా ఆయన కూడా ఉండరు, ఎందుకని నాకు కూడా ఇక్కడ కొత్త కొత్త ఇళ్ళ దగ్గర ఉండబుద్ధి కాదండి. వచ్చేస్తాం మేము, అసలు ఉండము. వచ్చిన తర్వాత ఇక్కడ రిలీఫ్ అయ్యాను. మా ఇంట్లోకి వచ్చి మేము చక్కగా ఇంకా ఒక ముద్ద స్నానాలు చేసి ఒక ముద్ద తినేసి పడుకుంటే మా ఇంట్లో చాలా నిద్ర పట్టిద్ది కదండి. ఒక వేరే వాళ్ళ ఇంట్లో అసలు నిద్ర రాదు. కొత్త ఇంట్లో మేము ఉండలేదండి. వాళ్ళు ఏమైనా అనుకొని వచ్చేసాము ఫంక్షన్ అయిన తర్వాత. ఇంకా అటు వెళ్ళాలని చూసారు కదా, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఈ ములక్కాయలు టమాటాలు కూడా వేసుకున్నాను చూసారు కదా. ఇంకా ఫంక్షన్ రోజు ఇంకా మేము 4, 5ంటికి లెగిసామండి. 5ంటికి ఇంకా అంట్లు తోముకొని పిల్లలకి అప్పుడే 5:30 అయిపోయింది. 5:30కు లెగిసేసి పిల్లలకి తొందర తొందరగా మొహాలు కడుక్కొని స్నానాలు చేపించి, ఇంకా నేను స్నానం చేసి మా ఆయన స్నానం చేసి ఇంకా 6 అయిపోయింది. 6ంటికి ఇంకా అసలు బయలుదేరిపోయాం మేము ఇంటి నుంచి. అక్కడ అయితే ఇంకా ఇంటికి వచ్చేసరికి నిద్ర వచ్చేస్తుంది. పిల్లలు కూడా 5ంటికి అలా లెగిసారు కదా, ఇంకా వాళ్ళు కూడా నిద్రపోయారండి వచ్చి. ఇలా మగ్గనిచ్చుకోవాలండి కర్రీ. అలా వెళ్ళేటప్పటికి మళ్ళీ వచ్చేసరికి ఇంకా వీడియోలు చేయడం కుదరలేదు. ఫంక్షన్ బాగా అయిపోయిందండి. ఇంకా అయిన తర్వాత వచ్చేసాం మేమైతే. ఇంటికి వచ్చేసి మేము రిలీఫ్ అయ్యాము. అన్నాలు తెచ్చుకున్నాం కదా, పులావే వేడి చేసుకొని తినేసి ఇంకా పిల్లలు మేము మా ఆయన పడుకున్నామండి.
కాసేపు సరదాగా మా ఆయనతోటి పిల్లలతోటి బైక్ మీద కొంత మంచిగా ఎక్కడో కొంచెం డిన్నర్ చేసేసి కొద్దిగా మంచి మంచి ప్లేస్లకి అలా వెళ్ళి చూసి వస్తే చాలా హ్యాపీగా ఆ డే మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. అదే వేరే వాళ్ళ ఇంట్లో ఉండాల్సి వస్తే అసలు ఉండం మేము. బయటికి తిరిగి వచ్చేస్తాం కదా. బయటికి ఎక్కడికి వెళ్ళినా అంత దూరం ఏమీ ప్రదేశాలకి ఏమి వెళ్ళం కదండి. ఇక్కడే చిన్న చిన్న విజయవాడ అని ఏదో ఒకటి ప్లేస్లకి వెళ్ళి చూసేసి ఏదో ఒకటి తినేసి వస్తే చాలా హ్యాపీగా ఉండిద్ది. నాకైతే అలా వెళ్ళాలి, తిరగాలి మా ఆయనతోటి పిల్లలతోటి అని నాకు ఆశగా ఉండిద్ది. మా ఆయన కుదిరితే తీసుకెళ్తారు. ఆ పని ఏదో ఒకటి పని వచ్చిద్దిగా మా ఆయన వెళ్ళిపోతుంటారు. ఇంకా ఉన్నప్పుడు నేనే వెళ్దాం పదండి ఏమైనా తెచ్చుకుందాము అని, వెళ్దాంలే పని ఉందిగా, పని లేనప్పుడు నేనే తీసుకెళ్తానులే అని అన్నారు. ఇంకా సరేలే అని ఊరుకున్నాను. ఇంట్లో ఉండి కూడా బోర్ కొట్టిద్దండి. ఇంట్లో పొద్దున్నే లెగిసి అంట్లు తోముకొని, బట్టలు తోముకొని, కూరలు వండి, పిల్లలకి స్నానాలు చేయించి, వాళ్ళకి తినిపించి, మళ్ళీ మధ్యాహ్నం అయ్యేసరికి మళ్ళీ భోజనాలు పెట్టి తినిపించి, డే మొత్తం అలా చిరాకేసిద్దండి నాకైతే. ఎక్కడికి వెళ్ళాలని ఎక్కడ తిరగాలని ఉండిద్ది. చూసి వస్తే చాలా డే మొత్తం చాలా హ్యాపీగా ఉండిద్ది కదా. మనం కూడా రిలాక్స్ అవుతాం కొద్దిగా. బయట గాలి అనేది తగలాలండి. ఇంట్లో ఉండి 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 అసలు బోర్ కొట్టిద్ది. కొద్దిగా జాలీగా పిల్లలతోటి మా ఆయనతోటి వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉండిద్ది. కొద్దిగా కారం వేసి నీళ్లు మునిగేలా ఇలా నీళ్ళు వేసుకోవాలి మునిగేలా కూర. చూసారు కదా, అయిపోయింది. నూనె పైకి వచ్చేసింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా వీడియో అనేది మీ దగ్గరికి రీచ్ అయ్యిద్ది. మీరు నన్ను బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇలా చాలా యమ్మీగా టేస్టీగా ఉండుద్దండి ఈ కర్రీ అనేది. ఓకేనండి, బాయ్.